తులా రాశి వారికి డిసెంబర్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఇలానే చెయ్యండి. దయచేసి తులా రాశి వారు ఈ వీడియోని ఒంటరిగానే వినండి. మీ పక్కన ఎవరన్నా కూర్చున్నప్పుడు, మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, లేకపోతే బయట ఫ్రెండ్స్ కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరి పక్కన వినకుండా మీరు ఒంటరిగా వినేటటువంటి ప్రయత్నం అనేది చెయ్యండి. ఎందుకంటే ఆ ఇద్దరు వ్యక్తుల గురించి మీరు తెలుసుకోవాల్సినటువంటి వాస్తవాలు అనేవి చాలా ఉన్నాయి అన్నమాట. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో తెలిస్తే కూడా మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియో అనేది తులా రాశి వారికి వందకు వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. కాబట్టి తులా రాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీ జీవితానికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి గొప్ప విషయాలు తెలుసుకొని మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు విని మరికొంతమంది తులా రాశి మిత్రులకు చేరటం కోసం ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తులా రాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు తులా రాశి వారి కిందకు వస్తారు. ఈ తులా రాశి వారు జాతక పరంగా చాలా అదృష్టవంతులు. అలాగే మనుషులు కూడా చాలా తెలివైనటువంటి వారు. అందరికీ తెలివితేటలు ఏదో ఒక రూపంగానే పనిచేస్తాయి. కానీ తులా రాశి వారు నాలుగు దిక్కుల నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క తెలివి అనేది వీరికి చాలా గొప్పదండి. అంటే నాలుగు రకాలుగా ఆలోచించగలుగుతారనమాట. కాబట్టి వీరు జీవితంలో గొప్ప స్థాయిలో ఉంటూ ఉంటారు. అయితే మరి మనిషి అన్న తర్వాత పొరపాట్లు సహజం కదా. అలాగే వీరి జీవితంలో కూడా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, శత్రు సమస్యలు, మీ మీద కానీ మీ ఇళ్ళ మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, నమ్మిన వ్యక్తి అంటే నమ్మించి మోసం చేయటం అవ్వచ్చు, ఇలాంటివి ఏదైనా కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని మరీ విసిగిపోయి ఉంటాము. కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ యొక్క సమస్య నుంచి చాలా తేలికగా బయటపడవచ్చు.
ఆయన చేసే ప్రత్యేకమైన పూజలు, పరిహారాలు అనేవి మిమ్మల్ని మీ సమస్య నుంచి చాలా తేలికగా బయటపడేయగలుగుతాయి. కాబట్టి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ఈ తులా రాశి వారు చాలా గొప్పవారు, చాలా తెలివైనటువంటి వారు, బ్యాలెన్స్ కలిగినటువంటి వ్యక్తులు అన్నమాట. అంటే కష్టం వచ్చినప్పుడు కుంగిపోవటము, సుఖం వచ్చినప్పుడు పొంగిపోవటం మనం అందరి దగ్గర చూస్తూ ఉంటాము. కానీ వీరు మాత్రం ఏదైనా సరే కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ ఈక్వల్గా వీరి మైండ్ అనేది ఉంటుంది. కాబట్టి వీరు మిగిలిన రాసుల వారితో పోలిస్తే చాలా గొప్పవారిగా మనం చెప్పుకోవచ్చు. అలాగే చాలా చక్కటి రూపాన్ని కూడా కలిగి ఉంటారు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అందమైనటువంటి రూపాన్ని అలాగే అందమైనటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఎక్కువగా వీరిలో పొడవైనటువంటి జుట్టు, ఒత్తైనటువంటి జుట్టు, పెద్ద పెద్ద నేత్రాలు, విశాలమైనటువంటి నుదురు, ఏదైనా సరే అంటే కష్టపడి ఉంటారు కదా, సంపాదించుకోవాలి అని జీవితంలో ఒక మంచి తపన తాపత్రయాలు ఉంటాయి కాబట్టి, కష్టం విలువ తెలుసు కాబట్టి, కష్టాన్ని పడి పడి ఉన్న మనుషులు కాబట్టి సుఖాన్ని బాగా ఎంజాయ్ చేయగలుగుతారనమాట. అంటే సుఖం విలువ తెలుసుకోగలుగుతారు. ఎప్పుడైనా సరే బాధలు మనకు వస్తూ ఉంటాయి అని అనుకుంటామండి, కానీ బాధల్లో నుంచే మనకు సుఖాల విలువ అనేది తెలుస్తుందనమాట. అలా మీరు కూడా మీ రాశి ప్రకారము ఎన్నో రకాల కష్టాలు ఫేస్ చేసి ఉన్నారు కాబట్టి చిన్న చిన్న సుఖాలను కూడా బాగా ఎంజాయ్ చేయగలుగుతారనమాట. అది మీ యొక్క గొప్పతనం అని చెప్పుకోవచ్చు. అయితే మీరేంటంటే ఎంతమందికో కూడా మీరు చాలా రకాలుగా సహాయాలు చేసి ఉన్నారు, సహాయపడి ఉన్నారు. వారి కుటుంబాలకు కావచ్చు, అంటే మీ యొక్క స్నేహితుల్లో అవ్వచ్చు, మీ యొక్క బంధువుల్లో అవ్వచ్చు, తెలిసిన వాళ్ళకి కానీ కొంచెం పరిచయం ఉన్నటువంటి వ్యక్తులకు కానీ మీరు ఎన్నో రకాలుగా సహాయం చేశారు. అది మీకు తెలుసు, మీ మనసుకు తెలుసు, చేపించుకున్నటువంటి వారికి కూడా తెలుసు అన్నమాట. అయితే ఎంత చేసినప్పటికీ కూడా మిమ్మల్ని ఏంటంటే ఒక రకంగా ఒక వాడుకోవటానికి, అంటే అవసరమైనప్పుడు ఎక్కడున్నారా అని చెప్పి వెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని అవసరాలకు ఉపయోగించుకుంటూ ఉంటారు. అవసరమైపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తూ ఉంటారు. సరే, ఇదంతా బయట వాళ్ళ విషయం. బయట వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవాలని చెప్పి మనకెక్కడా రూల్ కూడా లేదనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మన ఇళ్లల్లో వాళ్ళే, మన రక్త సంబంధికులే, మన అనుకున్నటువంటి మనుషుల వల్లే ఒక్కొక్కసారి గట్టిగా ఎదురు దెబ్బ అనేది మనకు తగులుతూ ఉంటుందన్నమాట. కాబట్టి వీటితో పోల్చుకుంటే బయట వాళ్ళు మనం అర్థం మనల్ని అర్థం చేసుకోవాలి, మనల్ని ప్రేమించాలి అని చెప్పేసి మనం అనుకోవటంలో ఎలాంటి అర్థం లేదని ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఇలా మీకేంటంటే ఈ ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని అంటే మీకు కావాల్సినటువంటి వ్యక్తులు, మీకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు, మీరు కూడా వాళ్ళని ఇష్టపడి వాళ్ళే లోకంగా వాళ్ళే సర్వస్వంగా బతుకుతున్నటువంటి వ్యక్తులే మిమ్మల్ని ఏంటంటే ఎన్ని రకాలుగా మీ మనసుని ఇబ్బంది పెడుతున్నారన్న సంగతి మీకు మాత్రమే తెలుసండి. ఇది తులారాశిలో ఉన్నటువంటి అందరికీ సంబంధించింది అని చెప్పేసి ఇక్కడ నేను చెప్పట్లేదు. కానీ కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఇదే జరుగుతుందన్నమాట. వాళ్ళేంటంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్లుగా వాళ్ళు చాలా తెలివిగా మీ విషయాల్లో ప్రవర్తిస్తూ ఉంటున్నారనమాట. ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించబోతున్నారు అని చెప్పుకున్నాము. అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరన్నది ఇప్పుడు నేను చెప్తాను. చాలామంది కూడా మనకి శత్రువులంటే ఎక్కడో బయట నుంచి వస్తారు, ఎక్కడో పని కట్టుకొని కూర్చుంటారు అని అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాము. నిజమే, బయట వాళ్ళల్లో శత్రువులు ఉంటారు. ఒక్కొక్కసారి మన గ్రహస్థితులు అనేవి సరిగ్గా లేనప్పుడు, మన కర్మ అనేది సరిగ్గా లేనప్పుడు బయట నుంచి మన ప్రమేయం లేకుండా శత్రువులు పుట్టుకొస్తూ ఉంటారు. మన పని మనం చేసుకుంటున్నాం, అది వేరే విషయం. కానీ ఇళ్లల్లో కూడా శత్రువులు అనేవాళ్ళు ఉంటున్నారండి ఈ రోజుల్లో మాత్రం. నిజంగా ఇది అయితే అందరికీ తులా తులారాశి వారికి సంబంధించిందని నేను చెప్పట్లా, కానీ కొంతమందికి ఇదే జరుగుతుంది కాబట్టి ఎంతో విలువైన సమాచారం తెలుసుకున్న తర్వాతే ఇది చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. అంటే మనల్ని బిడ్ మనం బిడ్డలను కని పెంచి వాళ్ళకి ఒక స్థాయినిచ్చి, అంటే వాళ్ళ కోసము రాత్రింపగళ్ళు కష్టపడి నిద్ర లేకుండా తిండి లేకుండా చిన్న చిన్న సుఖాలన్నిటి కూడా పక్కన పెట్టేసేసి ఇంత కష్టపడి మనకలాగా వాళ్ళు అవ్వకూడదని చెప్పేసేసి ఎన్నో రకాలుగా కష్టపడి ఉంటే ఇవాళ రోజున ఆ బిడ్డల విషయంలో చూసుకున్నట్లయితే ఏ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటున్నారు? ఇదే తులా తులారాశి వారు కూడా వారి బిడ్డల విషయంలో ఫేస్ చేస్తున్నారు. ఒక్క బిడ్డలనే కాదండి, వాళ్ళు ఇళ్లల్లో వాళ్ళే కొంతమందికి భార్య అవ్వచ్చు, కొంతమందికి భర్త అవ్వచ్చు. ఇలాంటి విషయాలు ఏంటంటే చెప్పుకోలేరు బయటికి. ఎందుకంటే చెప్పుకున్న కాడి నుంచి చులకనైపోతారేమోనని చెప్పేసి భయము. నలుగురు ఏంటంటే పలసగా తీసేస్తారు, వీళ్ళకి ఇళ్లల్లోనే విలువ లేదు, బయట మనం లెక్క చేసేది ఏందని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి చెప్పుకోలేరండి. ఒక భర్త భార్య కోసము రాత్రింపగళ్ళు కష్టపడుతుంటే కనీసం ఇంటికి వస్తే ప్రేమగా, అంటే పళ్ళెంలో కాస్త వేడివేడిగా అన్నం వడ్డించి వడ్డించి చక్కగా మంచిగా అతనికి ఇష్టమైనటువంటి రెండు కూరలు చేసి, లేకపోతే టిఫిను ఏదో ఒకటి, ఏదన్నా ఒక ఫ్రూట్స్ ఏదో ఒకటి తన భర్తకు చేసి పెట్టడానికి ఎంతమంది సిద్ధంగా ఉంటున్నారు? అలాగే ఈ తులా తులారాశి వారిలో కూడా జరుగుతుందనమాట. ఇంత కష్టపడి ఇంత చేసి వీళ్ళు బయట తిని రావాలి. ఇంటికి వచ్చి అంటే రేత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట దాకా వీళ్ళ కోసం, పెళ్ళాం పిల్లల కోసం వీళ్ళు కష్టపడి వస్తుంటే కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ పెళ్ళాము ప్రేమగా మా కోసం కష్టపడి వచ్చినటువంటి మనిషికి మేము ప్రేమగా వడ్డించాలన్నది కూడా లేకుండా, ఎవరు చేసి పెడతారు నీకు ఈ టైం దాకుంటే, ఈ టైం దాకుంటే మేము మేలుకొని ఉంటామా నీకోసము, మేము నిద్రలు కాస్తామా నీకోసం, మేము రోగాలు తెచ్చుకుంటామా అనని చెప్పేసి అనే పెళ్ళాలు లేకపోలేదా? దయచేసి నాకు ఈ విషయం కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసేది వాళ్ళ కోసం, అంటే మీకు ఆరోగ్యాలు బాగోవా, మీకు రోగాలు హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు రావా? నా పెళ్ళాము నా పిల్లలు బాగుండాలని చెప్పే కదా మీకు నిద్ర రాదా, మీకు మీకు ఆకలి వేయదా? వాళ్ళ కోసం మీరు ఎంత కష్టపడి ఎంత చేస్తున్నప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకోవాల్సినటువంటి విధానం ఇది కాదు కదా. మన కోసం ఆ మనిషి కష్టపడుతున్నాడు, ఆ మనిషికి నిద్ర కాస్తున్నాడు. అలాంటప్పుడు ఆ మనిషికి చక్కగా వేడి వేడి నీళ్ళు కాస్త కాసి బకెట్లో పెట్టేసి వడ్డించి అతనికి టిఫిన్ కావాలో, భోజనం కావాలో, లేకపోతే ఏదైనా ఫ్రూట్స్ కావాలో చక్కగా రెడీ చేసి అలసిపోయినటువంటి ఆ మనిషికి, అంటే మా కోసమే కదా చేస్తుందని చెప్పేసేసి ప్రేమగా వడ్డించి ప్రేమగా పలకరిస్తే ఆ కష్టమంతా కూడా మర్చిపోతాడు. కానీ అక్కడ ఇంటికి వచ్చిన కానించి మళ్ళీ ఒక గొడవ, అంటే పని చేసే కాడ కష్టం ఉంటుంది, ఎవరికైనా పని చేసే కాడ కష్టం అనేది ఉంటుందండి. ఎవ్వరికీ కూడా కష్టం లేకుండా ఏ పని కూడా ఉండదు. అక్కడ స్ట్రెస్ ఉంటుంది, ఒత్తిడి, మానసికంగా చాలా రకాలుగా కష్టపడితేనే ఒక రూపాయి అనేది వస్తుంది. అక్కడ కష్టపడి మళ్ళీ అదే అలసిపోయిన మైండ్తో, అలసిపోయిన శరీరంతో ఇంటికి వచ్చి, ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా మళ్ళీ అరవాలి, మళ్ళీ మళ్ళీ విసుగు పుట్టించి, అంటే ప్రతీదీ అడుక్కోవాలన్నమాట. నీళ్ళు, వేడి నీళ్ళు పెట్టు, లేకపోతే భోజనం పెట్టు, మంచం మీద పడుకోవటానికి చక్కగా బెడ్షీట్ నీట్గా వెయ్యి, ఇలాంటివన్నీ కూడా అడుక్కోవాలి. అడుక్కొని చేపించుకుంటాం. అది ఎంతవరకు కరెక్ట్ అండి? బయట వాళ్ళనైతే మనం అనగలుగుతున్నామే, ఇళ్లల్లో వాళ్ళని ఏం చేయాలో ఒక్కసారి మీరు ఆలోచించండి. అలాగా అలా కొంతమంది భార్యలు, కొంతమందికి పిల్లలు, పిల్లల కోసము రాత్రింబగళ్ళు కష్టపడి ఎన్నో రకాల త్యాగాలు చేసి అన్ని రకాల సుఖాలు పక్కన పెట్టి పిల్లల కోసం కష్టపడుతుంటే ఆ పిల్లలు కనీసం ఒక్క గ్లాసు మంచినీళ్ళు తెమ్మన్నా కూడా తీసుకురారనమాట. అంటే ఇంత కష్టపడేది ఎవరి కోసము? అంత కష్టం వాళ్ళ కోసం చేస్తుంటే కనీసం తల్లి తండ్రి అనేటటువంటి గౌరవం కూడా లేకుండా పిల్లలు ఈ రోజుల్లో కొంతమంది తయారవుతున్నారనమాట. అంటే ఏదన్నా కష్టపడి చేసొచ్చి అమ్మ కొంచెం మంచినీళ్ళు తీసుకురమ్మా అనని చెప్పేసి అంటే పో తెచ్చుకోపో అనని చెప్పేసి పిల్లలు ఎంత తేలిగ్గా, అంటే ఒక్కొక్కసారి అనిపించిద్ది వీళ్ళ కోసమా ఎంత కష్టపడుతుంది, వీళ్ళ కోసమా మనం ఇంత త్యాగాలు చేస్తుంది, వీళ్ళ కోసమా ఇన్ని బాధలు పడుతుంది అనని చెప్పేసి ఆ తల్లిదండ్రుల గుండె అనేది ఎన్ని రకాలుగా ముక్కలైపోయిద్దో అది పడే వాళ్ళకు మాత్రమే తెలిసిద్దండి. అంటే పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, గౌరవ మర్యాదలు పెద్దవాళ్ళకు ఇవ్వకపోవటము, ఇలాంటి వాళ్ళ కోసమా మేం చేసేది, ఇలాంటి వీళ్ళకా బాకీ పడిందని చెప్పేసి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా అలాగా వాళ్ళ అసలు రూపాలు చూపిస్తూ ఉంటారు. కొంతమంది ఆడవాళ్ళకి మగవాళ్ళు అంటే భర్తల తరపున కూడా కొంతమంది ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు. భార్య కష్టపడి పని చేస్తుంటే పట్టించుకోకుండా తిన్నావా లేదా అని కూడా అడగకుండా అంటే చేసి పెడుతున్నా కూడా చులకనగా మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎక్కడో కొంతమంది అందరూ కలిసి సంతోషంగా ఉండేవాళ్ళు ఉంటారండి, అది వేరే విషయం. కాకపోతే తక్కువ, అలాగా అందరూ ఒక అండర్స్టాండింగ్ మీద ఉండటం అనేది తక్కువ. ఎక్కువ శాతం ఇలాంటి సమస్యలు అన్నమాట ఇలా చేస్తూ ఉంటారు. కానీ అవసరానికి మాత్రం, అవసరం వస్తే మాత్రం పిల్లలు డాడీ మమ్మీ మాకు అది కావాలి, మేము ఇది కొనుక్కోవాలి, మాకు అది కొనిపెట్టవా ఇది కొనిపెట్టవా అని చెప్పేసేసి అడుగుతూ ఉంటారు. అంటే అవసరమైతే అమ్మా నాన్న, కానీ అవసరం తీరికిపో తీరిపోతే కనీసం అమ్మా అని పిలవటానికి కూడా నోరు రాదు, కనీసం నాన్న అని పిలవటానికి కూడా నోరు రావట్లే ఇప్పుడు ఈ రోజుల్లో కొంతమంది పిల్లలకు మనం చూసుకున్నట్లయితే. ఇదిగో అదిగో నువ్వు అని చెప్పేసి ఇట్లా మాట్లాడే వాళ్ళు ఎంతమంది లేరండి, ఒక్కసారి ఆలోచించండి. అలాగా అవసరమైతే అతికిచ్చుకుంటారు, అవసరమైతే వచ్చి కాళ్ళు పట్టుకుంటారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? అవసరమైతే గాడిద కాళ్ళే పట్టుకుంటున్నాము అంటే గాడిదలు అనుకొని ఇక్కడ కాళ్ళు పట్టుకుంటున్నారు, తల్లి తండ్రి అని కాదు. అవసరాలకి ఏంటంటే గాడిదల్లాగా మారిపోతూ ఉంటారనమాట. అట్లాగా వాళ్ళ మనసును మోటివేట్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఏంటంటే అవసరమైతే వచ్చి చేతులు జోడిస్తారు, కాళ్ళు పట్టుకుంటారు, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. అవసరం తీరిపోయిన తర్వాత కన్నారుగా పెంచ చేయలేరా, పెట్టలేరా? ఇలా కొంతమంది భార్యాభర్తల మధ్య గొడవలు, అర్థం చేసుకోకపోవటం. ఒకళ్ళు అర్థం చేసుకొని కష్టపడే వాళ్ళు ఉంటుంటే మిగిలిన వారందరి దగ్గర నుంచి కూడా అర్థం చేసుకోలేనితనము, ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటున్నాయండి ఇళ్లల్లో. కాకపోతే బయటికి చెప్పుకోలేరు ఇవి. ఇవి అందరికీ అని చెప్పి నేను చెప్పట్లా, కానీ కొంతమందికి మాత్రం ఇలాగే జరుగుతుంది. అసలు మరి వీళ్ళని ఏం చెయ్యాలి అంటే ఇప్పుడు బయట వాళ్ళు అనుకోండి, వాళ్ళతో కట్ చేసుకుంటాము, పక్కన పడేస్తాము, వాళ్ళ ముఖాలు చూడకుండా మన బతుకు మనం బతకగలుగుతాము. కానీ వీళ్ళ ముఖాలు చూడాలి, ఇళ్లల్లో వాళ్ళని తప్పించుకోలేము. మనము వాళ్ళ ముఖాలే చూడాలి, మళ్ళీ వాళ్ళతోటే మాట్లాడాలి, మళ్ళీ వాళ్ళ కోసమే కష్టపడాలి. నిజంగా ఇది ఒక కర్మానుసారం అని చెప్పేసేసి మనము బాధపడాల్సినటువంటి పరిస్థితో ఏదో కానీ చెప్పలేనటువంటి పరిస్థితి అనమాట. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే వాళ్ళకు కూడా మీ విలువ తెలిసేటట్లుగా చెయ్యండి. అంటే కష్టం అనేది ఎక్కడా కూడా మీద పడకుండా మీరే భుజాల మీద వేసుకొని లాక్కు రావటం కాదండి. మనిషి విలువ ఏంటనేది వారికి కూడా తెలియజేయండి. ప్రేమ ఉంచుకోండి, కానీ అతి ప్రేమ అనేది వద్దు. వాళ్ళని అంటే వాళ్ళకలాగా మీరు కూడా బిహేవ్ చేయమని చెప్పేసి ఇక్కడ నేను చెప్పట్లా, వాళ్ళకలాగా మీరు చెయ్యొద్దు. కానీ మనుషుల విలువ అంటే ఏంటి, కష్టం విలువ అంటే ఏంటి అనేది తెలియచేయండి. మితిమించినటువంటి ప్రేమను చూపించడం వలన అది విలువ కాపాడుకునే వాళ్ళకి అది సెట్ అయ్యిద్ది. కానీ ఇలాంటి వాళ్ళకి మితిమించినటువంటి ప్రేమ చూపిస్తే అంటే చులకనైపోతారనమాట. కాబట్టి ఇక్కడ మీరేంటంటే అలాంటి వాళ్ళ కోసం ఎంత కష్టపడటం అవసరమా అనేది ఒక్కసారి మీ మనసుకు మీరే క్వశ్చన్ అనేది చేసుకొని మీరు నిర్ణయం అనేది తీసుకోండి. చెయ్యొద్దు అని నేను చెప్పంటల్లా, కానీ పూర్తిగా చెయ్యమని నేను చెప్పట్లా. మధ్య రకంగా ఉండండి. మీ మిమ్మల్ని మీరు కూడా ప్రేమించండి. మీరు వాళ్ళందరినీ ప్రేమిస్తున్నారు, కానీ వాళ్ళు మిమ్మల్ని ప్రేమించట్లా, మిమ్మల్ని కనీసం మనిషిలాగా కూడా చూస్తల్లా. మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క బాధను, మీ యొక్క కన్నీటిని అర్థం చేసుకోలేనప్పుడు వాళ్ళ కోసం ఇంత చేయటం అవసరమా అనేది మీరు ఆలోచించుకొని ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఇది మొట్టమొదటి వ్యక్తి అండి. ఇక రెండవ వ్యక్తులు వచ్చేటప్పటికి ఎవరు అనంటే బయట వాళ్ళనమాట. బయట వాళ్ళు అనంటే మీరు చేసే వ్యాపారాల్లో కావచ్చు, వ్యా యొక్క అంటే భాగస్వాముల రూపంలో కావచ్చు, ఉద్యోగాలు చేసే కాడ పక్కన తోటి ఫ్రెండ్స్ కావచ్చు, ఇట్లా ఫ్రెండ్స్ కావచ్చు, ఇట్లా కొంతమంది పరిచయం అవుతూ ఉంటారు కదా. మీరు పనిచేసేటటువంటి స్థలాలలో ఇలాంటి వాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు. వాళ్ళేంటంటే చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉంటారనమాట. అంటే అవసరమైతే బెల్లం చుట్టూతా ఈగల్లాగా మీ చుట్టూత తిరుగుతూ ఉంటారు. అవసరం తీరిపోయిన తర్వాత మా సొంత తెలివితేటలతోటే మేమింత గొప్పగా, ఇంత గొప్ప స్థాయిలో ఉన్నాము, ఇంత గొప్ప సక్సెస్ని సాధించగలుగుతాము, ఏంది నువ్వు చెప్పింది అన్నట్లుగా అవసరమా అయినప్పుడు ఒకలాగా అంటే ఏదో వాళ్ళు అంతగా కలవరిస్తున్నారు, అంత చేస్తున్నారంటే ప్రేమలు ఎక్కడి నుంచి ఉంటాయి? బయట వాళ్ళకి ఎందుకుంటాయి? ఇళ్లల్లో వాళ్ళకే కరువైనాయి ఈ రోజుల్లో. అలాంటిది ఒక బయట మనిషి నిన్ను పదే పదే కలవరిస్తున్నారు అనంటే ఏదో లాభం ఉంది. లాభం అంటే అది డబ్బు పరంగాననే మనం అనుకోకూడదు. ఒక మంచి టైం పాస్, మాటల టైం పాస్ అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒకటి అట్లా కాలక్షేపం అయిపోతుందో, ఏదో కాస్త లాభం, లేకపోతే డబ్బు పరంగా కూడా కావచ్చు, లేకపోతే ఏదైనా పనుల్లో హెల్ప్ వల్ల కావచ్చు, ఇట్లా ఏదో ఒకటి లాభం అనేది ఉంటుంది కాబట్టే వాళ్ళు మిమ్మల్ని కలవరిస్తున్నారు. అలా వాళ్ళ యొక్క అవసరాలకు ఉపయోగించుకుంటూ ఉంటారు. ఏదన్నా తెలియని విషయాలు పరిచయం కాగానే వచ్చి మిమ్మల్ని అడగటము, ఆ పనులు పూర్తి చేయించుకోవటం. ఇప్పుడు పని చేపించు పని అవసరమైనప్పుడు మీరు గుర్తొచ్చారు, బాగానే ఉంది. అలా కాకుండా పని పూర్తయిన తర్వాత కూడా మిమ్మల్ని పలకరిస్తే పట్టించుకోము. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఒకేలాగా ఒక మనిషి మీద అభిమానంగా ఉంటే మనం పట్టించుకోము. కానీ అవసరం ఉంటే మనుషులు గుర్తొస్తారు. అవసరం తీరిపోయిన తర్వాత మనుషులు మనుషుల్లాగే కనిపించరా? అలాగ మీ చుట్టూతా చాలామంది కూడా మీకు చాలా రకాలుగా దెబ్బ అనేది కొడుతున్నారు.
అలా వాళ్ళ వల్ల మీకు కొన్ని నష్టాలు కూడా జరిగినాయి. అది మీరు అర్థం చేసుకొని దయచేసి అలాంటి వ్యక్తులను దూరం పెట్టేసేసేయండి. మీరు దూరం పెట్టిన వాళ్ళు ఏంటంటే మీ దగ్గరకు వచ్చి వాళ్ళు మీతో అంటే చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటారనమాట. కానీ ఆ మంచితనాన్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే మీరు ఉంచండి. లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తాయి అన్నమాట. కాబట్టి ఇది రెండవ వ్యక్తులు. ఇలా ఈ ఇద్దరు వ్యక్తులు ఇందా మనం చెప్పినట్లుగా మనకు ఇళ్లల్లో వాళ్ళు, రెండో వాళ్ళు బయట వాళ్ళు అనమాట. అది మొత్తం ఏ రకంగా చెప్పాను ఏంటనేది మీకు అర్థమైంది కదండి. ఇలా వీళ్ళని మీరు ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. మీకు మించి ఏది కూడా చెయ్యొద్దు. మీకు మించి చేస్తే మాత్రం మిమ్మల్నే గట్టిగా తొక్కేసేస్తారనమాట. ఈ రోజుల్లో ఎక్కడో కొంతమందికి తప్ప మనుషుల విలువ, బంధాల విలువ, ప్రాణాల విలువ, ఎదుటి మనిషి కష్టం విలువ తెలియటం తెలియటం లేదు. కాబట్టి తెలియచేయండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఎంతవరకు చెయ్యాలో అంతవరకే చెయ్యండి. మన సొంత మనుషులకైనా బయట వాళ్ళ దగ్గరైనా జాగ్రత్త అనేది ఉండండి. మిమ్మల్ని మీరు అంటే ప్రతి దాన్ని కూడా మీరు చంపుకొని వాళ్ళ కోసం ఇంత చేయాల్సినటువంటి అవసరం అయితే లేదండి. ఇక్కడ ఎవ్వరూ మన నెత్తి మీద కిరీటాలు పెట్టి మనల్ని గొప్పగా పొగిడే వాళ్ళు ఎవ్వరూ లేరు. అంటే మనం మనం కష్టపడేది ఎవరి కోసమో వాళ్ళే మనల్ని గుర్తించినప్పుడు బయట వాళ్ళు ఎందుకు గుర్తిస్తారు చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి చివరికి అంటే అనారోగ్య సమస్యలు తె తెచ్చుకొని వాళ్ళ కోసం మితిమించి కష్టపడి చేస్తే చివరికి వాళ్ళ చేతే చీ చా అనిపించుకోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి అన్నిటికన్నా గొప్ప ఆస్తి ఏంటంటే ఆరోగ్యం. కాబట్టి దృష్టి అనేది పెట్టండి. ఇలా ఈ ఇద్దరు వ్యక్తులను మాత్రం దూరం అనేది పెట్టండి. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి, లేకపోతే ఇలా చేయండి. అర్థమైంది కదండి. ఈ నాలుగు రోజుల్లో మీరైతే ఈ గొప్ప విషయాలను తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తులైతే మాత్రం ఖచ్చితంగా మీ ముందుకు వచ్చి చేతులు జోడిస్తారు అవసరమైనప్పుడు. కానీ మీరు మాత్రం మనం చెప్పినట్లుగానే చేయండి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు చాలా మంచి మోటివేషన్గా, చాలా యూస్ఫుల్గా ఉంటాయన్నమాట. ఎందుకంటే డబ్బు గురించి చెప్పటం కాదండి, మనుషులు, బంధాలు, ఇలాంటి విలువలు అనేవి ఇలాంటి వీడియోస్ చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. కాబట్టి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ లైక్ అనేది ఇంకొంతమంది మిత్రులకు చేరటానికి ఉపయోగపడుతుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ అనేది చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.